నమస్తే. ప్రజెంట్ నేను ఖమ్మం జిల్లా మున్నేరు వాగు దగ్గర ఉన్న బొక్కలగడ్డ అని చెప్పి ఇది పూర్తి స్థాయిలో పిలుస్తారు. సో ఇక్కడ చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఈ బొక్కలగడ్డ ప్రాంతం అంతా కనబడుతున్నది. ఎక్కడికక్కడ హతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ఈ తరహాలో కాలేదు. చాలా దారుణమైన సిచ్యువేషన్లో మేమున్నాం. బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతా ఉన్నాం. సో ఒకసారి ఈ సిచ్యువేషన్స్ ఒకసారి చూద్దాము ఎంత దారుణంగా ఉన్నదో.
2 లక్షలు ఒక్కొక్క ఇంటికి 2 లక్షల నుంచి పైనే
2 లక్షలు
పైన అన్న బాగా బాగా నష్టం వచ్చింది
నష్టపరిహారం. 2 లక్షల నుంచి పైనే ఒక్కొక్క ఇంటికి. ఆ ఓడొచ్చి ఇంతవరకు మందలించిన లంజోడుకు లేడు.
ఆ ఏరియాకి వచ్చి చెత్త కూడా క్లీన్ చేస్తలేదు. ఇక పోవటానికి కూడా దారి లేదు.
రోడ్ల కోసం అయితే 15 రోజులు ముందు వచ్చి నాకేయమ్మా నాకేయమ్మా అని గెలిచి
ఏం పోతాం మేము?
మీ పంచాయతీరాజ్ సెక్రటరీ ఎవరు వచ్చారు కదా, తిరుగుతూ ఉన్నాడు కదా,
గెలిచి పదవి మీద కూర్చోడు. ముగ్గురు మంత్రులు ఉన్నారు ఖమ్మానికి.
ఎవరు వచ్చారు? ఈ బజార్కి ఎవరు వచ్చారు?
ఆయనతో మాట్లాడితే ఆయన ఏమంటుండు, 5-6 సార్లు ఇట్లనే జరిగింది, ఇదో ఏడోసారి కావచ్చు, అవుతుంది రే పని అవుతుంది అన్ని చేస్తున్నాం
అన్న. ఎప్పుడైనా వచ్చినా కానీ నార్మల్ గా అయితే ఈ ఏరియా వరకు ఇట్లా వరకు వచ్చిపోయేది, ఈ లెవెల్ వరకు.
అది ఏది వచ్చినా కూడా పైకి వస్తుంది, పైన కిందికి వచ్చిన ఒక నాదుడు లేడు, ఒక నాదుడు లేడు.
మంత్రులు ఒక్కళ్ళన్నా రావట్లేదు అన్న ఎక్కడికి.
ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, ఎవరు రాలేదా?
గవర్నమెంట్ ఏది
ఒక్క మంత్రి అయినా
ఏ మంత్రి
లేదు.
ఏ మంత్రి బజార్కి రాలేదు.
రాలేదన్న, ఏ మంత్రి సహాయం చేయాలా, ఏ మంత్రి ఏం చేయలేదు.
ఏ మంత్రి సాయం చేయలేదు.
వైఎస్ గారి దాకా ముగ్గురు మంత్రులు ఉన్నారు ఖమ్మానికి.
గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లా. ఎందుకంటే ఒకవేళ
ఏమి ఒక మంత్రి ఉన్నప్పుడు చేసిండు.
మంత్రులు ఏం చేస్తారండి? ఏమన్నా అధికారంలో ఇగో చెత్త చూడండి ఎట్టుంది, ఇక పరిస్థితి ఏంది మాది మొత్తం
తినడానికి తిండి కూడా లేట్ల ఇడికి. కనీసం తినడానికి తిండి కూడా లేవు, మంచి నీళ్ళు కూడా లేవు మాకైతే.
పై వాళ్ళకి ఎత్తారండి, పై వాళ్ళ కింద వాళ్ళ?
వాళ్ళు ఏడికి వచ్చి పోవాలా కనీసం?
అది ఇప్పుడు కింద వాళ్ళకి
మొన్న ముఖ్యమంత్రి గారు ఇట్లా నడుచుకుంటూ పోయినారు,
మొన్న ముఖ్యమంత్రి రావాలి అసలు. మొన్న ముఖ్యమంత్రి బజారుకి రావాలి, పై పైన వచ్చిన
రాలే,
పై బజార్కి వచ్చి పైన చేసి పోతుంది అన్న.
బోర్డు దాకా వచ్చిన అన్ని అదే పోయిండు.
అటే పోయిండు.
ఇట్లా రాలే, ఇట్లా నడుచుకుంటూ పోలే.
ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి?
పోయిండు అట్నే మామూలుగా. మళ్ళా అజయ్ కుమార్ వచ్చిండు,
ఏదో పైన చూసుకుని వెళ్ళిపోయిండు. పైన రోడ్డు మీద చూస్తే పడితే వరద, ఇక్కడ ఉన్న బాధలు
అజయ్ కుమార్ గారు వచ్చిండు, నడుచుకుంటూ పోయిండు.
అజయ్ కుమార్.
ఆ పోవాల అజయ్ కుమార్ గారు వచ్చారు, నడుచుకుంటూ పోయిండు.
కానీ ఏది పై పల్లెలలో మంచిగున్న కాడ ఫోటోలు దిగి పువ్వాడ అజయ్ గారు పోవటం, ఏడా ఏంది పబ్లిక్ ఎట్టుంది గల్లీలలో తిరిగి మంచిగున్న ఇళ్ళల్లో పోయి ఇట్లా గేట్లు తీసి తలుపులు తీసి ఫోటోలు దిగటం అవి చేస్తున్నారు తప్ప మొన్న 3 నెలలు కూడా కాలేదు రైస్ తెచ్చి.
గమనించండి
అది ఒక 7 క్వింటాలు, ఇది ఒక 4 క్వింటాలు, ఆడొక 12 క్వింటాలు,
ఒక్కొక్క ఇంటికి 5-6 క్వింటాలు నాశనమయ్యాయి రైతు.
ఎన్ని క్వింటాలు నష్టం ఎన్ని ఆదాయాలు వాళ్ళకి తెలియదా అండి?
5-6 క్వింటాలు ఒక అధికారులు 10,000 ఇస్తే ఏమైందన్నా? 2 లక్షల నుంచి పైనే
వాళ్ళు ఇచ్చే 10,000 మాకు ఎటు చాలు.
ఒక్కొక్క ఇంటికి 2 లక్షల నుంచి పైన నష్టపోయారు.
నష్టమైంది, పైనే నష్టమైంది.
ఇవ్వకపోయినా బాధ లేదు, 10,000 ఇవ్వకపోయినా బాధ లేదు మాకు.
2 నుంచి 10 లక్షల దాకా నష్టమే ఉంటుంది.
సో ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏరికోరి తెచ్చుకున్నారు, ఏమంటారు?
ఎట్లా పడ్డది?
ఏరుకొని తెచ్చుకోవడం వల్ల మాకు ఇది బొక్క, ఏరుకొని తెచ్చుకోవడం వల్ల ఇది బొక్క, అంతే.
ఎట్లా పడ్డాం? ఎట్లా పడ్డాం?
ముందు తెలియజేయాలి మాకు. ఎట్లా వరద పెరుగుతుంది చెప్పండి, ముందు ముందు తెలియజేయాలి.
ఏరుకొని తెచ్చుకో
మీకు చెప్పలే.
మాకు ఎవరు చెప్పలేరు.
ఏరుకొని తెచ్చుకొని ఖమ్మానికి ముగ్గురు మంత్రులు చేసిన, ముగ్గురు మంత్రులు గుడి పెడతారు ఇప్పుడు. అది మన గుడి పీఠాన్ని తెచ్చుకున్నాం ఏరుకొని.
మాకు అన్నారు ఈ ఇది చేసుకోవాటికి.
ఓకే, వీళ్ళు చాలా ఫైర్ మీద ఉన్నారు, ఎందుకంటే పాపం వాళ్ళకి న్యాయం జరగట్లేదు, ప్లస్ 10,000 రూపాయలు మాకు సరిపోతలేదని చెప్పి వాళ్ళ ఆవేదన పడుతున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాలేదట ఇక్కడికి. సో చాలా మంది అవస్థలు పడుతున్నారు. ఇంకా ఇది క్లియర్ కావడానికి నాకు తెలిసి నెల రోజులు పడుతుందేమో టైం. సో చేస్తురా ఇంట్లోకి వెళ్ళి ఏమైనా వస్తువులు తీస్తురా?
అన్ని కడుక్కుంటాను,
క్లియర్ చేస్తురా?
మొత్తం కడుక్కున్నామండి.
అన్ని కడుక్కొని చేసుకుంటాను.
మీది మీరే ఇక వేరే
మేమే ఏదైతే రోడ్డు లేడు.
అండి
అసలు ఈ ఉన్న బజారులో బాగా చేస్తే బాగుండదుగా, ఇల్లునే శుభ్రం చేసుకుంటాం ఉన్నోళ్ళు. అది ఇది బాగలేదు, అది ఇది దేశం మళ్ళీ ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఈ రోగాలకు చచ్చేటట్టుంది, ఈ వాసనకి ఈ రోగాలకు చచ్చేటట్టుంది.
ఏదో పైనుంచి మొదలు పెడతారు, కింద నుంచి మొదలు పెట్టాలి ఏదైనా శుభ్రం చేస్తే.
అందులో ఒకటి కరెంట్ డిపార్ట్మెంట్ కూడా అన్న పై వరకు ఇస్తుంది కానీ పై నుంచి ఇక్కడ వరకు లైట్లు వేస్తా ఉన్నారు, బజార్ లైట్లైనా.
కరెంటు లేదు
ఒక్క
మామూలుగా వైర్లాగి
ఒక లైట్ లేదు, ఏం లేదు.
పబ్లిక్ గానీ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లే.
3 రోజులు అవుతుందా?
4 రోజులు వాళ్ళకి
ఇవాళకి 4 రోజులు ఒక కరెంట్ లేదు, ఒక పురుగుల వల్ల అందరూ
లైట్
ఒక లైట్ ఆధారాన్ని సెంటర్లో తగిలియాలి కదా.
జనాలు
అవి చీకట్లో చచ్చిపోతుంది.
తగిలేయాలిగా, ఇళ్ళకి రాపోయినా కానీ ఆ లైట్
ఇది ఐదుంటే లైట్ పోయి ఇంట్లో ఓడ మా బాధ మేము ఉంటే దేనివాడు దానుకుంటుండు, దేనివాడు దాన్ని సహకరించుకుంటారు.
ఒక దొంగల ప్రభావం, ఆ పైకెక్కి బిల్డింగ్లు పెంచి అవి తాళాలు వలగొట్టి డబ్బులు దొంగతనం అవి అన్ని చేస్తున్నారు.
బయట వచ్చి ఆక్రమించుకొని వెళ్ళిపోయేటట్టుంది, తీసుకొని పోయేటట్టుంది. అది పరిస్థితి.
యా, సో పరిస్థితి మరి దారుణంగా ఉన్నది. సో ఈ ఫస్ట్ గల్లీ ఇది, ఆ మున్నేరు వాగు దగ్గర ఫస్ట్ గల్లీ ఇది. ఇట్లనే పోదాం, సెకండ్ గల్లీకి కూడా పోదాము, థర్డ్ గల్లీకి, ఫోర్త్ గల్లీకి పోదాము. అంతా అదే సిచ్యువేషన్ లో ఉన్నారు. ఇది ఫస్ట్ లైన్, ఇది ఫస్ట్ లైన్ అంటే ఆ వాగు పక్కనే ఉన్నది. సో లోపలికి కూడా వెళ్ళిపోయినాయి మొత్తం నీళ్లు, వాళ్ళు ఇప్పుడే క్లీన్ చేసుకుంటా ఉన్నారు. సో ఇది ఫస్ట్ టైం అమ్మ, ఎప్పుడైనా జరిగిందా ఇట్లనే?
ఇంత ఇప్పుడు ఎప్పుడు జరగలే, ఇంతగానం రాలే.
ఇంతగానం రాలేదు. సో ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం ఇంతగానం వచ్చుడు.
ప్రతిసారి నీళ్ళు వస్తాయి కదా, మున్నేరు వాగు నిండిపోయి వస్తాయి కదా, ఎప్పుడన్నా ఇట్లా ఇంట్లో నీళ్ళు వచ్చుడు
ఇంతగానం రాలేదు, ఎప్పుడు రాలేదు.
వచ్చినాయి నీళ్ళు కానీ ఇంతగానం రాలేదా? ఓకే.
సన్న సైడ్ల కిందికి వచ్చి పోయేటి. ఇప్పుడు మాత్రం మొత్తం అన్నీ పోయినాయి.
ఇప్పుడు ఎంత ధ్వంసమైందమ్మా సుమారు, ఎంత మీకు ఇబ్బంది కావచ్చు?
చాలా ఇబ్బంది అయింది, అన్నీ పోయినాయి.
ఓకే, ఇంట్లో వస్తువులన్నీ ఆగమైపోయినాయి.
ఆగమైపోయినాయి, అన్ని వస్తువులు ఆగమైపోయినాయి, ఏం లేవు ఇప్పుడు ప్రస్తుతానికైతే.
ఓకే, ఎవరన్నా వచ్చిరా అధికారులు ఎవరన్నా వచ్చి?
ఎవ్వరు వచ్చినా కానీ చూసి వెళ్ళిపోవటం తప్ప ఆగి ఏం మాట్లాడేది ఏమి లేదు. వెళ్ళిపోవటం ఏముంది, వచ్చి చూసి పోయి నడుచుకుంటూ పోవటం తప్ప ఏం రెస్పెక్ట్ లేదు.
సో నిన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినట్టున్నారు, మొన్న వచ్చి ఏమైనా మాట్లాడారు?
వచ్చి ఏం మాట్లాడలే, వెళ్ళిపోయిండు, ఆగకుండా వెళ్ళిపోయినా. మేము వచ్చి ఇక్కడ నించొని చూసి వెళ్ళిపోయిండు, అసలు ఆగలే ఆయన.
చూసుకొని వెళ్ళిపోయాను. వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి చూసిందా?
ఒక అడుగు నిమిషం మాట్లాడదాం అన్నా కానీ మేము వచ్చేలోపు ఆల్రెడీ వెళ్ళిపోతూనే ఉన్నారు. అసలు ఆయన దగ్గర పోదాం అన్నా కానీ పట్టించుకోవట్లే ఎవరు.
ఓకే, సో పోనీ మంత్రులు ఉన్నారు కదా, ముగ్గురు మంత్రులు, మీ ఎమ్మెల్యేలు,
అసలు చూద్దామని ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఎవ్వరు రాలే అసలు ఇటు. మొత్తం పైన పైన ఇటు అసలు ఏం పట్టించుకోలే.
పెద్ద పట్టించుకోలేదు ఎవరు.
కింద ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవ్వరిని ఏం పట్టించుకోలే. ఓన్లీ పైన పైన అక్కడక్కడ చూసుకోవటం.
సో ఈ ఇట్లా వరద వచ్చినప్పుడు మీరు ఇంట్లోనే ఉన్నారా?
మేము లేం, వెళ్ళిపోయినాం. అసలు ఏం తీసుకోకుండానే ఏం లేదు, అసలు ఎవ్వరు ఏం చెప్పలే మాకు.
అంత సిచ్యువేషన్ బాగాలేదు ఇక్కడ.
అంతవరకు పైన మొత్తం మిగిలిపోయినాయి, పైన మొత్తం మిగిలిపోయింది.
పైన దాకా వచ్చిందా? అవునా, ఈ స్లాబ్ మొత్తం మునిగిందా?
మొత్తం మునిగిపోయింది.
ఓకే.
ఓకే.
ఆ ఫ్రిడ్జ్ వరకు వచ్చింది. అసలు ఇంతవరకు అనేది మాకు ఇప్పటిదా రాలేదు.
అంటే మీ ఇంట్లో ఉంటే ప్రాణం ఎవరైనా కోల్పోయే అవకాశం ఉంటుండే.
అసలు మామూలు కాదు, స్పాట్కి వెళ్ళిపోయేటోళ్ళు అసలు.
అంటే మీకు ఎట్లా అప్రమత్తమైంది? ఇదంతా వరద వస్తుందని ఎట్లా తెలిసింది? ఎట్లా వెళ్ళిపోయింది?
లేదు, స్పీడ్ పెరిగిపోయింది. మేము చదువుకున్నాం 4:30కి మొత్తం చదువుకున్నాం, వెళ్ళిపోయినాం. ఎమ్మడే ఏం ఫాస్ట్ వచ్చింది అసలు, మామూలు ఫాస్ట్ రాలే. మొత్తం 2 అంతస్తులు మిగిలిపోయింది.
గతంలో ఎప్పుడైనా వచ్చిందా రెండు అంతస్తుల పైన? ఇప్పుడు
అంటే 2005లో వచ్చింది కానీ తక్కువ వచ్చింది, ఆడికి వచ్చింది. ఆ సత్యం గారింటిలో నేనే బీసా దాన్ని ఏమంటారు
2005 అంటే ఇప్పుడు జమానా కాదు.
2005
2005 18
అదే దాదాపు ఒక
2005లో వచ్చింది.
సంవత్సరాలు,
కానీ
10-18 సంవత్సరాలు అంతే.
18 సంవత్సరాల క్రితం.
వచ్చినా కానీ ఏంటంటే ఈ స్లాబ్ ఉంది కదా రేకుల వరకు, దానికన్నా కొద్దిగా ఒక అడుగు తక్కువ వచ్చింది, ఇంత రాలే. ఈసారి వచ్చింది ఏంటంటే అసలు స్పాట్గా మనం సామాన్ తీద్దామన్నంత కూడా గ్యాప్ ఇయ్యలే, అసలు వచ్చేస్తా ఉంది. చదువుకునే లోపల ఈ మోకాల వరకు వచ్చేసింది. ఇంకేం చదువుకుంటాం, ఓన్లీ ప్రాణాలతో మిలిగితే చాలని చెప్పేసి బయటపడ్డాం. ఓన్లీ కట్ట బట్టలతో, ఎవ్వరి బట్టలు ఇప్పుడు చూసుకుంటాం ఇప్పుడు
సో ఎన్ని రోజులు పడుతుంది ఇదంతా క్లియర్ చేయడానికి?
10 రోజులు పడుతుంది, 10-15 రోజులు పడుతుంది.
10 రోజులు పడుతుంది.
కరెంట్ రావాలి, ఈ రావాలి, అంతా స్తంభాలు కూలిపోయాయి 2.
ఇప్పుడు మరి ఫుడ్ కూడా వండుకునే పరిస్థితి లేదేమో.
అసలు లేదు, పొయ్యి పెట్టడం కూడా లేదు. చూడండి వస్తున్నారు చాలా మంది వరకు చెప్పాలి కదా వాళ్ళకు.
వస్తురా ఎవరైనా? వస్తురా ఎవరైనా వచ్చి ఫుడ్ డొనేట్ కానీ ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏమైనా చెప్పిర్రా మీకు ఏమైనా హెల్ప్ చేస్తా అని చెప్పి?
కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పలేము. మరి రేవంత్ రెడ్డి గారు ఇంటికి 10 కుటుంబానికి 10,000 ఇస్తా అని చెప్పారంట.
సరిపోతే 10,000 మీ లాస్ ఇదంతా.
అసలు 10,000 ఏడ సరిపోతాయి సార్? ఒక్కొక్క ఇంటికి దాదాపు 2 లక్షల నుండి పైన వరకు ఖర్చు అయింది.
10,000 ఏడ పెట్టుకుంటావా?
చూడండి ఉండండి, ఇప్పుడు కూలర్లు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, వాషింగ్ మిషన్లు పాడైనాయి, టీవీలు పాడైనాయి, పరుపులు పాడైనాయి, మంచాలు పాడైనాయి.
40,000 రూపాయల టీవీలు తెగినాయి, టీవీలు తెగినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, బొచ్చలు పోయినాయి, గ్యాసులు పోయినాయి.
ఇంటింటికి అసలు టాప్ చూడండి, రేకులు కూడా లేకుండా, రేకులు కూడా లేవు ఇంటికి.
10,000 ఏం చేసుకుంటాం? నువ్వు ఏం మాట్లాడుతున్నావు స్వామి, నాకు అర్థం కావట్లేదు
ఇంటికి వచ్చి రేకులు కూడా లేవు.
నువ్వుదా
నువ్వు చెప్పు, ఆవేశంగా మాట్లాడు కావాలి.
చెప్పు.
సార్. మాకు జరిగింది ఏంది, అనుకోకుండా వచ్చింది. అనుకోకుండా మేము సామాన్ చదువుకునేది కాలే. కట్టుబట్టలతోటి ఆధార్ కార్డులు పట్టుకొని బయటికి వెళ్ళిపోయినాం. మేము ఇంట్లోకి బయటికి వెళ్ళేసరికి ఇక్కడ కింద మంటి వచ్చినాయి. ఈ నుంచి నయాబాద్ స్కూల్లో తోలేరు. పోండి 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 అని ఏది బజార్ వాళ్ళు పెరుగుతుంది పెరుగుతుంది అని పోయినాం. ఆడ ఊకున్నాం. ఆడ ఊకున్న వాళ్ళ మొత్తం చుట్టుముట్టింది. ఆ నుంచి తీసుకుపోయి అక్కడ కాలేజీలో పెట్టిర్రు, ఉమేష్ కాలేజీలో పెట్టిర్రు,
కొంచెం పైకి వెళ్ళిపోయారు మీరు.
రైల్వే స్టేషన్ కాడ ఆడ పెట్టిర్రు. ఇక మాకు అన్నం పెట్టలేరు, సున్నం పెట్టలేరు, ఇదేంది అనేది లేదు. కట్టుకుని
ఇప్పుడు ఏ టైం పోయారు? పొద్దున పోయిర్రా మా సాయంత్రం పోయిర్రా?
పొద్దున 5:30కి వెళ్ళిపోయినాం.
ఓకే. మీకు ఆ వరద సపోర్ట్ వస్తుంది అప్పటికే.
అప్పటికే ఇక్కడికి వచ్చింది సార్, వీడికి వచ్చింది.
4:30కి ఇక్కడికి వచ్చింది.
ఇవన్నీ పోయినాయి. 10,000 ఇస్తారు, 10,000 ఇస్తారు అంటే 10,000 నీకు ఏమొస్తుంది? ఇంట్లో బొచ్చలు రావు, నీకు గ్యాస్ రాదు,
3 లక్షలు ఇంటికి ఎంత మీడియం క్లాస్ ఇల్లు అయినా ఒక 3 లక్షలు చిల్లర లాస్ అయిపోద్ది కుటుంబానికి.
లాస్ అయిపోతుంది. ఏం లేవు, టీవీలు మంచాలు అన్ని మొత్తం
ఏం లేవు, అన్నీ తడిచిపోయాయి
ఏ లేవు సార్.
అన్ని కొట్టుకుపోయినాయి.
ఇగో అందుకోసం ఇగో ఈడ కూకున్నాం.
సార్. మీరు లోనకు వస్తే క్లియర్గా పడతాయి, పైన కానీ కింద కానీ మొత్తం తడిచిపోయింది.
మొత్తం కొట్టుకుపోయినాయి.
నాయలో ఈడో వాళ్ళ లోన.
యా
ఏం లేదు సామాన్లు, ఇగో కట్టుబట్టలతో ఈడ కూకుంటున్నాం. అది.
యా. సో ఒకసారి ఇంకా ముందుకెళ్దాము.